కాశీ మహాక్షేత్రం కాశీ విశ్వేశ్వర స్వామి దర్శనానికి వచ్చిన ప్రతి తెలుగు భక్తుల కోసం ఈ వీడియో చేయబోతున్నాను. ఎందుకంటే ఇక్కడ వచ్చేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా చాలా సందేహాలు అయితే ఉంటాయి. ఆ సందేహాలు ఏంటంటే ప్రస్తుతం మనం చూడవచ్చు, ఏదైతే ఈ దర్శనం 300 రూపాయలు సుగమం దర్శనం మనం తీసుకున్నట్లయితే ఇటువైపు నుంచి మనకి ఏదైతే కనిపిస్తుందో ఆ ఎంట్రీ నుంచి మనం లోపలికి రావచ్చు. ఎంట్రీ నుంచి లోపలికి రాగానే మనకి ఆ పక్కన చెప్పులు పెట్టుకోవడానికి కూడా లోపల స్టాండ్ ఉంటుంది. అదేవిధంగా ఆ పక్కన కూడా స్వామివారి ఉచితంగా కల్పించినటువంటి మొబైల్ స్టాండ్ కూడా ఉంటుంది. ఆ పక్కనే కూడా మనకి వాష్రూమ్స్ కూడా ఉంటాయి. అలా వచ్చిన తర్వాత ఏదైతే కనిపిస్తుందో ఆ గేట్ నుంచి లోపలికి వెళ్ళొచ్చు. లోపలికి వెళ్ళిన తర్వాత స్వామివారి దర్శనం మీకు ఇదైతే ఏదైతే కనిపిస్తుందో గోల్డ్ కలర్లో కనిపిస్తుందో ఇది స్వామివారి మండపం. ఇక్కడ స్వామివారి ఈ లోపలే మనకి దర్శనం ఇవ్వబోతా ఉన్నారు. అయితే ఈ లోపల దర్శనం అయిన తర్వాత మళ్ళీ కూడా తిరుగు ప్రయాణం అదే ఎగ్జిట్ గేట్ మనకి ఏదైతే కనిపిస్తుందో ఈ గేట్ వెంబడే మళ్ళీ మనకి ఎగ్జిట్ అయ్యి ఎగ్జిట్ నుండి బయటకు వచ్చిన తర్వాత మనకి ఇక్కడ మొబైల్ స్టాండ్లో ఉండేటువంటి మొబైల్స్ తీసుకొని మనం ఇక్కడ ఫొటోస్ కూడా తీసుకోవచ్చు. అదే వేరే వేరే గేట్లు 1 నుంచి 4 వరకు 4 గేట్లు వేరే వేరేగా ఉంటాయి. ఈ 4 గేట్ల నుంచి ఏ గేట్లు గుండా మీరు లోపలికి వెళ్ళా కూడా మొబైల్ స్టాండ్స్ కూడా అదేవిధంగా మన యొక్క లగేజ్ చెప్పులు కూడా లోపలికి పెట్టుకోవచ్చు. కానీ ఈ కాశీ క్షేత్రంలో బయట దళారులు అంటే చాలామంది కూడా మనకి దర్శనం వేగంగా చేస్తాము, దర్శనం అవుతుంది అని మనకి మభ్యపెట్టి తీసుకువెళ్ళడం అయితే జరుగుతుంది. అలా ఎవరు కూడా మోసపోకండి. అలానే చెప్పుల స్టాండ్ లోపల ఉండవు, అలానే మొబైల్స్ కూడా లోపలికి వెళ్ళకూడదు. దేవాలయం లోపలికి మీరు వెళ్ళాలంటే చెప్పులతో వెళ్ళాలి అని మీరు అనుకుంటారు, కానీ దేవాలయం బయట ఏదైతే ఉంది ఈ ఆవరణం అంతా కూడా మీరు చూడవచ్చు, చెప్పులతో తిరుగుతారు. ఎందుకంటే దేవాలయం ఇది ఆవరణం మాత్రమే. ఏదైతే ఆ వాల్ కనిపిస్తుందో ఆ గోడ లోపల ఉన్నది మాత్రమే దేవాలయ ప్రాంగణం. మిగతా ప్రాంగణం అంతా కూడా భక్తుల సౌకర్యార్థం అన్ని రకాల సౌకర్యాలు కూడా ఆలయం లోపలే నిర్మించబడి ఉంది. కాబట్టి ఎవరైతే మన తెలుగు భక్తులు ఉంటారో మీకు ప్రత్యేకంగా చూడవచ్చు, ఇక్కడ ఈయన చెప్పులతో కూడా లోపలికి వచ్చారు. ఇది పాపం అని మీరు అనుకోకండి, ఎందుకంటే బయటను ఉన్నటువంటి మోసం నుంచి మనం బయటపడవచ్చు. ఇది పాపం కాదు, ఎందుకంటే ఏదైతే మనం ఆ ఎదురు వాల్ కనిపిస్తుందో వాల్ నుంచి లోపల అయితే మాత్రం చెప్పులు ఎలా ఉండదు, ఎందుకంటే అది ప్రధాన దేవాలయం, దేవాలయ ఆవరణం అది మాత్రమే. ఆ ఆవరణం లోపల ఉండి బయట అన్నీ కూడా మీకు పాలు, ప్రసాదం అన్నీ కూడా లోపలే లభిస్తాయి. కేవలం మీరు పువ్వులు ఏవైతే ఉంటాయో అవి మాత్రమే మీరు బయట కొనుక్కోవాలి. పాలు కూడా మనకి దేవస్థానం వారు లోపల 10 రూపాయలకి కల్పించడం జరిగింది. ఏదైతే మీరు గేట్ లోపలికి వెళ్తారో ఆ గేట్ లోపలికి వెళ్ళి ఆ ఎంట్రీ గేట్ వద్దే పాలు కూడా మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. 10 రూపాయలు ఇస్తే పాలు కూడా మీకు లభ్యమవుతాయి. ఇలా చాలా ఈజీగా మీరు కాశీ దర్శనం అయితే చేసుకోండి. ఫ్రీ దర్శనం కూడా చేసుకోవచ్చు, కానీ ఫ్రీ దర్శనంలో కూడా లోపలికి మీరు ఏదైతే వస్తారో మీరు లోపలికి వచ్చిన తర్వాత మీరు చెప్పులను మొబైల్ని విడిచిపెట్టుకోవచ్చు. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. బయట మీరు 250, 300 లాకర్స్ కోసం ఆ పువ్వులు ఇస్తారని చెప్పి లాకర్స్ కోసం దళారులు మభ్యపెట్టి మోసం చేస్తారు. ఆ మోసం నుంచి మీరు బయటపడండి. అదేవిధంగా ఆలయం బయటే ఒక కౌంటర్ ఉంటుంది. కౌంటర్లో మీకు కావాలంటే 300 రూపాయల టికెట్ దొరుకుతుంది. సుగమం దర్శనం, సుగమ దర్శనం అంటే శీఘ్ర దర్శనం, మన తెలుగు లాంగ్వేజ్లో అయితే శీఘ్ర దర్శనం చాలా వేగంగా కూడా దర్శనం అయిపోతూ ఉంది. ఆ దర్శనం అయితే మీరు ఈ ఎంట్రీకి వస్తారు, లేదా ఫ్రీ ఎంట్రీస్ మిగతా 4 గేట్స్ ఉన్నాయి. ఏ గేట్ నుంచైనా మీరు ఫ్రీ ఎంట్రీ లోపలికి రావచ్చు, ఫ్రీగా కూడా దర్శనం చేసుకోవచ్చు. అలా 300 రూపాయల టికెట్ కూడా తీసుకోవచ్చు. 300 రూపాయల టికెట్ ఆన్లైన్లో కూడా లభిస్తుంది. హరహర మహాదేవ శంభో శంకర. చూస్తున్నారు కదా, ఏదైతే గోల్డ్ కలర్లో మనకు కనిపిస్తుందో అది స్వామివారి యొక్క ప్రధాన దేవాలయం. ఈ దేవాలయంలో స్వామివారికి 4 వైపులా కూడా గేట్స్ ఉంటాయి. 4 గేట్లలో 3 గేట్ల నుంచి భక్తులకి సందర్శిస్తారు. ఒక గేట్ VIP మార్గం కింద విడిచిపెట్టి ఉంటుంది. కాబట్టి 3 మార్గాల ద్వారా వెళ్తే ఫ్రీ దర్శనం కూడా వేరంగా గంటలోనే అవుతుంది. అలానే సుగమం దర్శనం ఏదైతే శీఘ్ర దర్శనం ఉంటుందో అది 10 నిమిషాల్లో అయిపోతూ ఉంది. ఓం నమః శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఆర్ మీడియా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.